అన్నయ్య, మీరు ఖచ్చితంగా చెప్పండి, deyyalu unnaya?
వెలుగు ఉందంటే చీకటి ఉందని, నీతి ఉంటే దుర్నీతి ఉందని, నిజమైనది ఉంటే నకిలీది ఉందని మనం ఎలా నమ్ముతున్నామో అలాగే దేవుడు ఉన్నాడని నమ్మే మనము తప్పకుండా సాతాన్ అనేవాడు ఉన్నాడని నమ్మాల్సిందే, తప్పదు. కాబట్టి దయ్యాలైతే ఉన్నాయి, కానీ అవి మనుష్యాత్మలు కాదు.
ఇదేంటి అన్నయ్య ఇలా చెప్తున్నాడు? అన్న, మొన్న మా అక్క ఒక ఆమె పట్టిందన్న. అప్పుడు ఏం చెప్పిందంటే,
ఎవరమ్మా నువ్వు? చెప్పు, ఎవరు నువ్వు?
నా పేరు సుజాత.
ఆహా, మన చచ్చిపోయిన సుజాతేమో.
ఓహో అవునా?
అవును.
చెప్పమ్మా సుజాత, ఎందుకు వచ్చావు?
నాకు ఈ అమ్మాయి కావాలి.
దేనికని?
కావాలి. ఈ అమ్మాయి నాకు బాగా నచ్చింది.
ఎవరా అమ్మాయి?
ఈ అమ్మాయే.
అసలు నీకేం కావాలి? వెళ్తావా వెళ్ళవా?
వెళ్ళను.
ఎందుకు వెళ్ళవు? నువ్వు వెళ్ళాల్సిందే, వెళ్ళు.
వెళ్ళను.
వెళ్ళు.
వెళ్ళను.
ఎవరంట?
మొన్న చనిపోయిన సుజాత అంట.
అమ్మా సుజాత, వెళ్తావా వెళ్ళవా?
వెళ్ళను.
ఏం చేస్తే వెళ్తావు? ఏం కావాలి నీకు?
నాకు రెండు చిలక పచ్చ చీరలు, రెండు ఎర్ర చీరలు కావాలి. అవి కూడా నాకు పదివేల రూపాయల చీరలే కావాలి. అంతేకాదు, మాంసంతో పాశంతో పది రకాల వంటలు నాకు కావాలి. వచ్చే అమావాస్య వరకు ఇలాగే నాకు వండి పెట్టాలి. అప్పుడు మాత్రమే వెళ్తాను, లేకపోతే వెళ్ళను.
వామ్మో, ప్రతి ఆదివారం ఎట్లయితే అప్పుల పాలు కావాల్సిందే.
అవునరా, అలాగంటే ఎలాగనుకున్నావు? మన అమ్మాయి బాగుపడాలి కదా, ఏదో ఒకటి చేసి అప్పో సప్పో తీర్చుకుందాం, ఏదో ఒకటి పెట్టి పంపిద్దాం.
వామ్మో, ఇక చేసేదేముంది, అలాగే చేస్తాం కానీ వెళ్ళమ్మా నువ్వు ఇక.
సరే అన్న.
అలాగే వెళ్తున్నా. మరలా వచ్చే వారం వస్తా. చెప్పినవన్నీ సిద్ధం చేయాలి.
చేస్తాంలే.
అలాగైతే మా అక్కకు పట్టింది సుజాతే కదన్నయ్య.
దీని గురించి మొన్న మీకు చెప్పాను, గుర్తుందా?
అవునన్నయ్య, గుర్తుంది.
అయినా అడుగుతున్నారంటే ఆ విషయం మీకు పూర్తిగా అర్థం కాలేదని నాకు అర్థమైంది. సరే, మిగిలిన వారందరి కోసమైనా ఆ విషయాన్ని మీకు మరలా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రకాష్, నువ్వు వెళ్ళరా? ఆ విషయం మీకు అర్థం కావడానికంటే ముందు కొన్ని విషయాలు మీకు చూపిస్తాను, చూడండి.
ఇక్కడ మనం గమనిస్తే అందరినీ కూడా మోసం చేసేది సాతానే అని మనకు అర్థమవుతుంది. వాడు చాలా టెక్నిక్గా మనుషులను మోసం చేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, నేనున్నాను. నేను మరణించి వెళితే పాతాళంలో కానీ పరదేశకు కానీ వెళ్తాను. కానీ ఈ భూమి మీద తిరుగుతున్న దురాత్మలు నా పేరు మీద ప్రకాశకపడతాయి. అప్పుడు నేను చిన్నబాబునే అని చెప్తూ ఉంటాయన్నమాట. అప్పుడు మీరేమనుకుంటారు? మరణించిన వారు ఈ భూమి మీద ఉంటారని, వారు పరలోకమునకు కానీ పాతాళమునకు కానీ వెళ్ళరని మీరు మోసపోతూ ఉంటారు. ఆ తరువాత నా పేరు మీద వచ్చిన ఆ దయ్యము చాలా కోరికలు కోరడం ప్రారంభిస్తుంది. అప్పుడు దాని కోరికలు మీరు తీర్చలేక అది ఖచ్చితంగా పోవాల్సిందేనని ఆ వ్యక్తిని మీరు బాగా కొడతారు. పాపం అతని ఒళ్ళంతా హోనమైపోతుంది. అయినప్పటికీ ఎంతసేపటికి ఆ దయ్యం వదిలి వెళ్ళి పోకపోవడంతో చేసేది లేక ఆ దయ్యాన్ని వదిలించడం కోసం కావచ్చు, లేదా తన కోరికలు తీర్చడం కోసం కావచ్చు, మీరు ఆ భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి మీ డబ్బులంతా ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఖర్చు చేస్తూ ఎందరో తమ ధనాన్ని నష్టపోయి అప్పుల పాలవుతూ ఉన్నారు. ఈ విధంగా దయ్యములు ప్రజల యొక్క ధనముతోనూ ప్రజల యొక్క ఆరోగ్యముతోనూ ఆటలాడుతూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దయ్యములు పట్టిన వారిని కొట్టకండి. ఇకపోతే రెండవదిగా భూత వైద్యుల దగ్గరికి వెళ్ళి మీ ధనాన్ని సమయాన్ని దుర్వినియోగం చేసుకోకండి.
మరి ఆ దెయ్యం పోవాలంటే ఏం చేయాలన్నయ్య?
ఆ విషయం మీకు ముందు ముందు అర్థమవుతుంది. తర్వాత ప్రశ్న ఏదైనా ఉంటే అడగండి. నువ్వు వెళ్ళి కూర్చోనైనా.